హలో ఫ్రెండ్స్, మీకు telugu చదవడం బాగా వచ్చా? మీకు telugu భాష అంటే ఇష్టమా? అయితే మీరు తప్పకుండా మీ స్మార్ట్ ఫోన్ ద్వారా రోజుకు కనీసం 100 రూపాయల నుంచి 300 రూపాయల వరకు సులభంగా సంపాదించవచ్చు. ఈ వీడియోలో దీనికి సంబంధించిన విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేను చూసిన చాలా అప్లికేషన్లు రిఫర్ చేస్తే తప్ప డబ్బు ఇచ్చేవి కావు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే అప్లికేషన్ ద్వారా మీరు ఎవరిని రిఫర్ చేయకపోయినా ఖచ్చితంగా డబ్బు సంపాదించుకునే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఆ అప్లికేషన్ ఏదంటే audio money. ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఈ అప్లికేషన్ లింక్ ఉంది. దాని ద్వారా కానీ లేదా గూగుల్ ప్లేలో కానీ ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోండి. audio money అప్లికేషన్ని ఉపయోగించి ఎలా డబ్బు సంపాదించవచ్చో ఇప్పుడు చూద్దాం. audio money అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఓపెన్ చేయగానే స్క్రీన్ మీద ఇలా కనబడుతుంది. తర్వాత మీ పేరు నమోదు చేయమని అడుగుతుంది. దీనిని ఇంగ్లీష్లో కానీ teluguలో కానీ టైప్ చేసేయండి. మీరు పురుషులా లేదా స్త్రీలా సెలెక్ట్ చేయండి. తదుపరిని క్లిక్ చేయండి. తర్వాత మీ పేటిఎం మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఫ్రెండ్స్, మీలో పేటిఎం అకౌంట్ లేని వారు ముందు పేటిఎంలో మీ మొబైల్ ద్వారా అకౌంట్ క్రియేట్ చేసుకుని తర్వాతనే ఈ అప్లికేషన్ను ఓపెన్ చేయండి. ఇంకో విషయం ఫ్రెండ్స్, మీ పేటిఎం అకౌంట్కి కేవైసీ పూర్తి అయి ఉండాలి. అంటే మీ ఆధార్ లేదా ఓటర్ ఐడి లేదా పాన్ కార్డ్ కానీ ఇంకా వేరే ఐడి ప్రూఫ్ పేటిఎంలో సబ్మిట్ చేసి ఉండాలి. అలా అయితేనే మన పేటిఎం అకౌంట్లో audio money application వారు డబ్బు పంపిస్తారు, లేదంటే పంపరు. ఓకే, పేటిఎం అకౌంట్ ఉన్న మొబైల్ నంబర్ ఎంట్రీ చేసి ఓటీపీ పంపు అనే బటన్ని ప్రెస్ చేయాలి. వెంటనే మన మొబైల్కి ఓటీపీ వస్తుంది. దానిని కనిపిస్తున్న చోట ఎంట్రీ చేయాలి. ఇప్పుడు మీకు Referal code ఉందా అని అడుగుతుంది.
ఉంది అని ప్రెస్ చేసి.
స్క్రీన్ మీద కనబడుతున్న నా రెఫరల్ కోడ్ని ఎంట్రీ చేసి సమర్పించు బటన్ని ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల మీకు నాకు కూడా 5 రూపాయల చొప్పున రెఫరల్ అమౌంట్ వస్తుంది. ఫ్రెండ్స్, దీన్ని యూటిలైజ్ చేసుకోండి. Referal code ఎంట్రీ చేసి సమర్పించు బటన్ ప్రెస్ చేశాక ఒక ఫామ్ వస్తుంది. ఈ ఫామ్ అనేది మీకు telugu బాగా వచ్చా లేదా అని టెస్ట్ చేసేందుకు అన్నమాట. టెస్ట్ అనగానే భయపడకండి, చాలా చాలా సింపుల్గా ఈ టెస్ట్ ఉంటుంది. చూపిస్తున్న ప్లే బటన్ నొక్కగానే ఒక పదం వినబడుతుంది. ఆ పదాన్ని బాగా విని క్రింద ఉన్న 4 పదాలలో సెలెక్ట్ చేసుకుని సమర్పించు బటన్ని ప్రెస్ చేయాలి. అంతే. ఇలా 10 పదాలు ఉంటాయి. అన్నింటినీ బాగా విని జవాబులు సెలెక్ట్ చేసి సమర్పించేయండి. 10 ప్రశ్నలకు జవాబులు సెలెక్ట్ చేసేయగానే audio money application WhatsApp గ్రూప్లో చేరేందుకు మెసేజ్ వస్తుంది. చేర్చు బటన్ ప్రెస్ చేసి వాట్సాప్ గ్రూప్లో చేరిపోండి.
వద్దనుకుంటే ఇప్పుడు కాదు బటన్ ప్రెస్ చేసేయండి. ఇప్పుడు స్క్రీన్ మీద ఇలా చేయాలి పనులు అని రెండు ఆప్షన్లు కనబడతాయి. మొదటి ఆప్షన్ చదివి రికార్డ్ చేయండి అనేది. దీనిని ప్రెస్ చేయగానే కొన్ని పదాలు కనబడతాయి. వీటిని రికార్డ్ చేయి బటన్ ప్రెస్ చేసి చదివి రికార్డ్ చేయాలి. రికార్డ్ అయ్యాక ఆపివేయిని ప్రెస్ చేసి సమర్పించు బటన్ ప్రెస్ చేయాలి. ఈ ఆప్షన్లో ప్రతి 100 సరైన రికార్డింగ్లకు ఇంతకుముందు 10 రూపాయల వరకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు 5 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. మనం చేయాల్సిన పనుల్లో రెండవ ఆప్షన్ విని వాక్యాలను రూపొందించండి అనేది. దీనిని ప్రెస్ చేయగానే ప్లే బటన్ కనబడుతుంది. దీనిని ప్రెస్ చేస్తే ఒక వాక్యం వినబడుతుంది. దీనిని విన్నాక శబ్దం లేకుండా స్పష్టంగా వినబడితే అవును బటన్ని ప్రెస్ చేయాలి, లేకపోతే లేదు బటన్ ప్రెస్ చేయాలి. అవును బటన్ ప్రెస్ చేస్తే మనం విన్న వాక్యంలోని పదాలు కనబడతాయి. మనం విన్న వాక్యంలోని పదాలు సరైన ఆర్డర్లో టచ్ చేసి సమర్పించు బటన్ ప్రెస్ చేయాలి. ఇలా చేసే 100 పనులకు ఇంతకుముందు 30 రూపాయలు ఇవ్వడం జరుగుతున్నది. ఇప్పుడు మాత్రం 15 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఫ్రెండ్స్, చాలా సులభంగా ఈ audio money యాప్ ద్వారా డబ్బు సంపాదించుకోవచ్చు. నేను టెస్ట్ చేశాను ఫ్రెండ్స్. ప్రతిరోజు రాత్రి 11 లోపల మనం సంపాదించిన అమౌంట్ పంపివేస్తున్నారు. telugu భాషను అభివృద్ధి చేసేందుకు బహుశా ఈ అప్లికేషన్ రూపొందించారో ఏమో తెలియదు, కానీ మొత్తానికి చాలా చక్కగా అమౌంట్ ఇస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ యాప్ ద్వారా డబ్బు సంపాదించుకుంటారని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి. Thank you.